నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. విజయ.
ఏం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్.
మేడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది. chandrababu పాలన ఎలా ఉందంటారు?
chandrababu గా chandrababu Naidu గారి పాలన అయితే సూపర్గా ఉంది. రోడ్లు బాగుపడ్డాయి, మనుషులు బాగుపడ్డాం, చక్కగా అంతా ప్రశాంతంగా నడుస్తుంది, అంతా బాగుంది.
వైసీపీ వాళ్ళు chandrababu పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజమండి?
వ్యతిరేకత వచ్చిందని వాళ్ళు అంటున్నారు, మేమైతే అనుకోవట్లేదు. అంతే కదా.
మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ చేస్తున్న వ్యాఖ్యల్లో నిజమెంత ఉందంటారు?
అది రాదమ్మా, రాదది. ఇంకా అనుకోకర్లే, ఇంకా వైసీపీ తుడిచిపెట్టిపోయిందని అనుకోవచ్చు ఒక రకంగా చూసుకుంటే. మళ్ళీ నెక్స్ట్ మన chandrababu Naidu Naidu గారే సీఎం అవుతారు, మన పవన్ కళ్యాణ్ గారే డిప్యూటీ సీఎం అవుతారు. ఆయన పాలనలోనే మనం ఫోర్టీన్ ఇయర్స్ నడవబోతున్నాం.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయండి?
ఆబ్వియస్లీ ఇదివరకు ఇప్పుడు కూడా ఇదివరకు ఇప్పుడు వైసీపీ మధ్యలో వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ మొత్తం అంతా మత ప్రచారం చేసి దాన్ని నాశనం చేసింది కానమ్మా, ఇప్పుడంతా మళ్ళీ సరే అయిపోయింది, బాగుంది. ఇప్పుడే బాగుంది కదా, మనకు తెలుస్తుంది కదా. లడ్డు మొన్న మాకెవరో తీసుకొచ్చి ప్రసాదం ఇచ్చారు, చక్కగా మంచి నెయ్యి వాసనతో చక్కగా సూపర్గా ఉంది ప్రసాదం. chandrababu Naidu గారి పాలన అక్కడ కూడా కనిపిస్తుంది, మన దే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. బాగుందమ్మా,
మెగా డిఎస్సి ఇన్నాళ్ళకు కూటమి ప్రభుత్వం నోటిఫికే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీయేగా, అందరికీ హ్యాపీ. దానికోసమే కదా వెయిట్ చేస్తున్నారు అందరు.
గత ప్రభుత్వం ఏం చేయలేకపోయింది.
ఏం చేయలేదు కదా, తెలిసిందే కదా అందరికీ. బాగుందమ్మా. ఇప్పుడంతా అదే మెగా డిఎస్సి కూడా వచ్చిన తర్వాత నిరుద్యోగులందరూ దాని గురించే వెయిట్ చేస్తున్నారు. అంతే, మంచి జాబ్స్ కొట్టాలి వాళ్ళు కూడా.
కేసీఆర్ పార్టీ ఆవిర్భావ సభలో chandrababu గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. chandrababu హైదరాబాద్ని అభివృద్ధి చేయలేదు, దోచుకున్నాడని అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ఎక్కడ దోచుకున్నాడమ్మా, మొత్తం సిటీ అంతా ఇంకా డెవలప్మెంట్ కనిపిస్తుంది కదా. IT రంగం అంతా హైదరాబాద్లోనే ఉంది కదా, అమరావతిలో ఏముంది? ఇప్పుడే మనం అంతా ఒక ఇటుక ఇటుక అంతా స్థాపించుకొని మనం చక్కగా దాన్ని పేర్చుకుంటున్నాం ఇప్పుడే. అదే మన ఇదివరకు కూడా chandrababu Naidu గారు వచ్చినట్టుంటే ఇప్పుడు అంతా ఒక కొలిక్కి వచ్చేది, ఒక అమరావతి అంటూ మనకి ఏర్పడేది, చక్కగా అంతా జాబ్స్ అవి పిల్లలకి ఉండేవి. ఇప్పుడు అదంతా నాశనం చేయబట్టే కదా పిల్లలు కూడా విదేశాలకి వెళ్తున్నారు, అక్కడ జాబ్స్ ఎత్తుక్కుంటున్నారు. ఇక్కడ జాబ్స్ లేకే కదా మన IT రంగం అంతా chandrababu Naidu గారు అక్కడ డెవలప్ చేశారు, హైదరాబాద్లో డెవలప్ చేశారు, తెలంగాణలో. సో అదంతా డెవలపింగ్ ఏరియాని chandrababu Naidu గారు డెవలప్ చేశారని అందరికీ తెలుసు.
chandrababu హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
ఖచ్చితంగా తీరుతుంది, ఖచ్చితంగా అది తెలుస్తుందమ్మా అందరికీ. ఇప్పుడంతా ఆయన గురించి అసలు చెప్పుకోక్కర్లే. మనం ప్రశాంతంగా కూర్చొని ఆయన పాలనలో మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒక రకంగా.
పరిశ్రమలు పెట్టుబడులు పెడతాం అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు? వస్తాయి వస్తాయంటారు అసలు?
ఆయన అన్నారంటే కరెక్ట్‌గా చేసి చూపిస్తారమ్మా. ఆయన వెనకాల డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఉన్నంత కాలం కూడా మనం ప్రశాంతంగా మనం అంతా చక్కగా చూసుకోవచ్చు.
అమరావతి రాజధాని పనుల మీద ఎలా జరుగుతున్నాయి అంటారు అవి అసలు?
చాలా బాగా జరుగుతున్నాయి. చూస్తున్నాంగా, అంతా న్యూసుల్లో వస్తున్నాయిగా. బా బాగా జరుగుతున్నాయి. స్టార్ట్ అయినాయి కదా అన్నీ.
మరి ఆ రాజధాని పేరుతో ప్రజాధనాన్ని నాశనం చేస్తున్నాడు అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
ఎవరింట్లో తీసుకొచ్చి ఎవరు డబ్బులు పెడుతున్నారు? ప్రూఫ్స్ ఉన్నాయా? లేవుగా. ప్రూఫ్స్ లేని దాని దాని గురించి మనం మాట్లాడకూడదు. అది వైసీపీ వాళ్ళు చెప్పే వాటిని బట్టి అసలు మనం అసలు దాన్ని మనం దానిలో కూడా తీసుకోకూడదు. దానిలో కూడా తీసుకోకూడదు.
మరి మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్ సదుపాయం కల్పిస్తారంటున్నారు, ఆ పని మంచిదని అంటారా?
మంచిదే కదమ్మా! అంటే అంత ఆర్టీసీ బస్సు ఛార్జీలు కూడా కట్టుకోలేనంత ఎవరూ ఉండరు గానీ, ఒక లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అది ఉపయోగపడుతది.
వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు మహిళల కోసం, అది వస్తుందంటారా?
ఖచ్చితంగా వస్తదమ్మా. ఇప్పటికే చాలా డ్వాక్రా సంఘాలు ఆళ్ళంతా బాగా ఇదివరకు మీద ఇప్పుడంతా డెవలప్ అయింది. డ్వాక్రా సంఘాలు అంతా బాగుపడుతున్నారు. లోన్‌లొస్తున్నాయి. లోన్‌ల మీద బిజినెస్‌లు పెట్టుకుంటున్నారు. వాళ్ళు చక్కగా కట్టుకుంటున్నారు. నెల నెల ఇంతని చెప్పి వాళ్ళకంతా అందుబాటులోనే ఉన్నాయి డ్వాక్రా సంఘాలు మొత్తం ఇలాంటివన్నీ. కానీ ఆయన ఇంకా ఇలా చేయడం అనేది మహిళలకు అదృష్టమనే చెప్పుకోవాలి.
మరి మహిళలకి పదిహేను వందల పథకం ఇంకా అందలేదు మేడం, దాని గురించి అసలు ఎక్కడ టాపిక్ కూడా నడవట్లా, దా- అది అసలు జరుగుతుందంటారా?
ఎక్కడమ్మా అంతా ఒక్కటొకటి ఆయన చేసుకొస్తూనే ఉన్నారు. అంతా మనకి అప్పుల పాలు చేసేసిన రాష్ట్రంలో ఆయన అంతకంటే డెవలప్ చేయాలంటే ఎవరి వల్ల కూడా కాదు. ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ ఆయన చేసుకొస్తారని మేము అనుకుంటున్నాం.
నారా లోకేష్ పాలన ఎలా ఉంది?
చాలా బావుంది. ఆయన మంగళగిరి సంబంధించి కూడా ఆయన చాలా బాగా చేస్తున్నారని మేమంతా న్యూస్‌లో గాని చూడడం గాని అంతా జరుగుతుంది. బా చేస్తున్నారు కూడా ఆయన.
జగన్ పాలన వర్సెస్ chandrababu పాలన, ఇద్దరిలో మహిళకు పెద్దపీట వేసింది ఎవరు మేడం?
ఆబ్వియస్‌లీ chandrababu Naidu గారే.
Thank you.